Bhaskars area YouTube channel కు స్వాగతం. ఐబిపిఎస్ బ్యాంకుల్లో ప్రొబేషనరీ ఆఫీసర్ ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ విడుదల చేసింది. మరి నాలుగు వేల నాలుగు వందలకు పైగా ఉద్యోగాలను ఈ ఐబిపిఎస్ పిఓ నోటిఫికేషన్ ద్వారా ప్రభుత్వం భర్తీ చేయబోతోంది. మరి ఐబిపిఎస్ పిఓ నోటిఫికేషన్ కు సంబంధించినటువంటి పూర్తి వివరాలు మనం ఇక్కడ చూడవచ్చు. ఐబిపిఎస్ పిఓ రిక్రూట్మెంట్ రెండు వేల ఇరవై నాలుగు డిగ్రీ అర్హతతో నాలుగు వేల నాలుగు వందల యాభై ఐదు ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ విడుదల, అప్లికేషన్ ప్రాసెస్ ప్రారంభం. I B P S C R P P O M T fourteenth notification. I B P S మరో భారీ ఉద్యోగ ప్రకటన విడుదల చేసింది. మొత్తంగా నాలుగు వేల నాలుగు వందల యాభై ఐదు ప్రొబేషనరీ ఆఫీసర్ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ జారీ చేసింది. ఐబిపిఎస్ పిఓ రిక్రూట్మెంట్ రెండు వేల ఇరవై నాలుగు నాలుగు వేల నాలుగు వందల యాభై ఐదు పోస్టుల భర్తీకి ప్రకటన విడుదల. ఆగస్టు ఇరవై ఒకటి వరకు దరఖాస్తులకు చివరి తేదీ. ఉద్యోగార్థులకు గుడ్ న్యూస్. తాజాగా ఐబిపిఎస్ భారీ జాబ్ నోటిఫికేషన్ విడుదల చేసింది. ఈ నోటిఫికేషన్ లో భాగంగా మొత్తం నాలుగు వేల నాలుగు వందల యాభై ఐదు ప్రొబేషనరీ ఆఫీసర్ అనగా పిఓ పోస్టుల భర్తీకి దరఖాస్తులు ఆహ్వానిస్తున్నారు. Institute of Banking Personnel Selection August ఒకటవ తేదీన ప్రొబేషనరీ ఆఫీసర్ లేదా management trainee P O or M T common recruitment process కు నోటిఫికేషన్ విడుదల చేసింది. దరఖాస్తు ప్రక్రియ కూడా ప్రారంభమైంది. అర్హత ఆసక్తి గల అభ్యర్థులు అధికారిక website H T T P S colon double slash W W W dot I B P S dot in లో రిజిస్ట్రేషన్ కమ్ అప్లికేషన్ ప్రక్రియకు సంబంధించిన పూర్తి వివరాలను తెలుసుకోవచ్చు. మరి వెబ్సైట్ అనేది ఓపెన్ చేస్తే ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇందులో మనం రీసెంట్ అప్డేట్స్ అనే దాని దగ్గర చూస్తూ ఉన్నాం. C R P P O slash M T fourteenth notification అంటూ మరి దీనికి సంబంధించిన నోటిఫికేషన్ కోసం ఇక్కడ క్లిక్ చేసి అలాగే అప్లై ఆన్లైన్ అనే ఆప్షన్ క్లిక్ చేయడం ద్వారా ఆన్లైన్ లో అప్లై చేసుకోవచ్చు. ఇక మరింత సమాచారాన్ని చూసినట్టయితే ఆగస్టు ఒకటవ తేదీ నుంచి ఇరవై ఒకటవ తేదీ వరకు దరఖాస్తు చేసుకోవచ్చు. ఇక ఈ పోస్టులకు online test, preliminary mains exam, interview ఆధారంగా అభ్యర్థుల్ని ఎంపిక చేస్తారు. ప్రిలిమ్స్ పరీక్ష అక్టోబర్ లో ఉంటుంది, మెయిన్స్ పరీక్ష నవంబర్ లో నిర్వహిస్తారు. ఈ మెయిన్స్ ఫలితాలు డిసెంబర్ నెలాఖరులో లేదా రెండు వేల ఇరవై ఐదు జనవరిలో విడుదలయ్యే అవకాశం ఉంది. అనంతరం ఇంటర్వ్యూలు ఫిబ్రవరి నెలలో నిర్వహించే అవకాశం ఉంది. అర్హత ఆసక్తి గల అభ్యర్థులు ఆన్లైన్ విధానంలో దరఖాస్తు చేసుకోవచ్చు. అలాగే పూర్తి వివరాలకు H T T P S colon double slash W W W dot I B P S dot in అనే వెబ్సైట్ చూడొచ్చు. ఈ ఏడాది ఐబిపిఎస్ పిఓ రెండు వేల ఇరవై నాలుగు నోటిఫికేషన్ ద్వారా పదకొండు భాగస్వామ్య బ్యాంకుల్లో నాలుగు వేల నాలుగు వందల యాభై ఐదు ఖాళీల భర్తీకి సంబంధించి నియామక ప్రక్రియ చేపట్టనున్నారు. అందులో Bank of Baroda, Bank of India, Bank of Maharashtra, Central Bank of India, Canara Bank, Indian Bank, Indian Overseas Bank, Punjab National Bank, Punjab and Sind Bank, UCO Bank, Union Bank of ఇండియాలో పోస్టులు ఖాళీగా ఉన్నాయి. ఐబిపిఎస్ పిఓ రెండు వేల ఇరవై నాలుగు ఇతర ముఖ్యమైన సమాచారం.
దరఖాస్తులు ఆగస్టు ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నాటికి కనీసం ఇరవై ఏళ్ళ నుంచి ముప్పై ఏళ్ళు మించకూడదు. అంటే అభ్యర్థులు ఆగస్టు రెండు పంతొమ్మిది వందల తొంభై నాలుగు కంటే ముందు, ఆగస్టు ఒకటి రెండు వేల నాలుగు తర్వాత జన్మించి ఉండాలి. రిజర్వ్డ్ కేటగిరీ అభ్యర్థులకు గరిష్ట వయోపరిమితిలో సడలింపు ఉంటుంది. గుర్తింపు పొందిన యూనివర్సిటీ నుంచి ఏదైనా విభాగంలో గ్రాడ్యుయేషన్ డిగ్రీ లేదా భారత ప్రభుత్వం గుర్తించిన తత్సమాన విద్యార్హత ఉండాలి. అభ్యర్థి గ్రాడ్యుయేషన్ లో సాధించిన మార్కులతో పాటు గ్రాడ్యుయేట్ అని సూచించే చెల్లుబాటు అయ్యే మార్కుల షీట్ లేదా సర్టిఫికెట్ ను రిజిస్ట్రేషన్ తేదీలో కలిగి ఉండాలి. అలాగే జాయిన్ అయ్యే సమయంలో అభ్యర్థులు హెల్త్ క్రెడిట్ హిస్టరీ మెయింటైన్ చేయాలి. భాగస్వామ్య బ్యాంకుల పాలసీ ప్రకారం కనీస క్రెడిట్ స్కోర్ ఉంటుంది. ఎస్సీ, ఎస్టీ, దివ్యాంగులకు దరఖాస్తు ఫీజు నూట డెబ్బై ఐదు జీఎస్టీతో కలిపి, మిగతా వారికి ఎనిమిది వందల యాభై రూపాయలు జీఎస్టీతో కలిపి చెల్లించాల్సిన అవసరం ఉంటుంది. మరి దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలకు మీరు ఐబిపిఎస్ కు సంబంధించినటువంటి వెబ్సైట్ ఐబిపిఎస్ డాట్ ఇన్ అనే వెబ్సైట్ ఓపెన్ చేస్తే ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇందులో మనం ఇక్కడ రీసెంట్ అప్డేట్స్ అనే దాంట్లో చూస్తే మరి దీనికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ ఇక్కడ కనిపిస్తుంది. లేదా కామన్ రిక్రూట్మెంట్ ప్రాసెస్ సిఆర్పి అంటూ ఇక్కడ చూస్తూ ఉన్నాం. సిఆర్పి పిఓ స్లాష్ ఎంటీ అని దీన్ని క్లిక్ చేసా అయినా కానీ దీనికి సంబంధించినటువంటి వివరాలు మనం తెలుసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ మనం ఇక్కడ ఈ విధంగా క్లిక్ చేసామనుకోండి, ఇక్కడ I B P S P O M T slash fourteen అనే ఆప్షన్ క్లిక్ చేస్తే ఇక్కడ ఆన్లైన్ లో అప్లై అనే ఆప్షన్ కూడా ఉంది. ఆన్లైన్ లో అప్లై చేయడానికి ఈ ఆప్షన్ క్లిక్ చేసి అప్లై చేసుకోవచ్చు. లేదా మీరు నోటిఫికేషన్ కావాలనుకుంటే ఇక్కడ పైన కనిపించే ఆప్షన్ క్లిక్ చేయడం ద్వారా నోటిఫికేషన్ కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు. మామూలుగా మాక్సిమం మనం ఏ విధంగా అయితే అన్ని బ్యాంకులకు దరఖాస్తు చేస్తామో అదే విధంగా మరి ఈ పిఓ లేదా ఎంటీ పోస్టులకు కూడా దరఖాస్తు చేసుకోవచ్చు. మరెందుకు ఆలస్యం, మరి భారతదేశ వ్యాప్తంగా ఐబిపిఎస్ ద్వారా మరి బ్యాంకుల్లో ఉద్యోగాలు ఉద్యోగులను రిక్రూట్ చేసుకోవడానికి ఇటువంటి Notifications విడుదలవుతూ ఉంటాయి. ఇక్కడ ఐబిపిఎస్ పిఓ నోటిఫికేషన్ ద్వారా నాలుగు వేల నాలుగు వందల యాభై ఐదు పిఓ ఉద్యోగాలను ప్రభుత్వం భర్తీ చేయబోతోంది. ఇది ఐబిపిఎస్ పిఓకి సంబంధించినటువంటి సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారాన్ని bhaskars area మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ సమాచారం మీరు మిస్ కాకుండా పొందడానికి మన bhaskars area YouTube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you. Thank you for watching this video.